Hi everyone, this is Doctor Regina. నేను న్యూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీ అందరూ కూడా నా రెసిపీస్ చూసి తప్పకుండా వాటిని మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. నేను మెడికల్ డాక్టర్ని కాబట్టి రెసిపీస్ ఇంట్లో నేను తయారు చేసేవి ఎక్కువగా హెల్తీగా ఉండేటట్లుగానే చూసుకుంటాను. ఆయిల్ తక్కువ వేసి బటర్, గీ లాంటివి తక్కువ వాడతాను. అదేవిధంగా స్పైసెస్ కూడా సాధ్యమైనంత వరకు తక్కువగానే వాడటానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అలాగే ట్రై చేస్తే డెఫినెట్గా మీ హెల్త్ ఇంకా బాగుంటుంది. మీకు డిసీజెస్ లేకపోతే ఇన్ఫెక్షన్స్ తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సరే, అయితే ఈరోజు నేను ఫస్ట్ ఫస్ట్ చేసే వీడియో ఏంటంటే పప్పుచారు అన్నమాట. ఓకేనా? Hi guys, this is Doctor Regina. I have started new YouTube channel. I'm requesting you all of you please try my recipes because I am using less spices and less oil and also almost not to use butter and ghee, stuff like that. So you can also uh, make this kind of recipes so that you will be healthy and live long, and of course the recipe is also delicious. Okay, today I'm going to make pappu charu, uh, that is dhal uh, rasam in other words. So for this I have taken one big glass of uh, Toor dhal. I'm going to wash it, and also two tomatoes, five green chili, I already cut them into pieces, and one big lemon sized tamarind I already soaked in water, little bit cilantro and some uh, curry leaves. For now I have dry curry leaves, that's why I'm using them. If you have a fresh curry leaves, better to use them. First నేను ఈ కందిపప్పును వాష్ చేసి తర్వాత one and half glass water వేస్తాను. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు ఎక్కువ వేసుకుంటే పప్పుచారు చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే పసుపుకి యాంటీసెప్టిక్ నేచర్ ఉంటుంది కాబట్టి మనం ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత మంచిది. మీరు కూరల్లో ఎక్కువగా పసుపు వాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేస్తున్నాను. I'm just adding green chilli, some turmeric powder, two tomatoes cut చేసి పెట్టుకున్నవి ఇందులో వేస్తున్నాను. తర్వాత మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వేయించాలి. చూడండి, పప్పు చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది. దీని ఏం చేద్దామంటే పప్పు గుత్తితోటి ఇంకొంచెం మెదుపుకుందాం. Dal very well cooked. You need to mash it two to three minutes. తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకుందాము. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, వాటర్ యాడ్ చేద్దాం. Add tamarind juice and also add some more water.
Then add very little amount of the red chilli powder. For me, red chilli powder is not important ingredient for pappu charu. So because the green chilli itself gives different flavor to the pappu charu, so that better not to add red chilli, otherwise add a little amount. Okay, so ఇందులోకి నేను చాలా తక్కువ రెడ్ చిల్లీ పౌడర్ వేసానండి. ఎందుకనంటే యాక్చువల్గా మనకు పప్పుచారులో ఆ పప్పుచారు రుచి ఇవ్వాలంటే పచ్చిమిరపకాయలతోటే మంచిగా సరిపోతుంది. లేదు ఇంకొంచెం కారం ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు కొద్దిగా ఈ ఎర్ర కారం అన్నది వేసుకోవచ్చు. Then add cilantro, కొత్తిమీర కూడా వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్ తోటి మూడు స్పూన్లు యాడ్ చేశాను. కావాలంటే మీరు తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. You can add salt as per your taste and then boil it for ten minutes. Ten minutes అయిపోయిందండి. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీనికి తాలింపు పెట్టుకుందాం. Ten minutes done. Now I'm going to do the tempering. Stove మీద పెనం పెట్టుకొని దీనిలో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత దంచి పెట్టుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిరపకాయలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను తాలింపు గింజలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇలాగా పొడువుగా కోసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలే మనకి చాలా మంచి రుచిని ఇస్తాయి అన్నమాట పప్పుచారుకి. మరీ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడకక్కర్లేదు, కానీ కొంచెం వరకు ఆనియన్స్ ఉడకాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. అంతేనండి. ఒకసారి ఇలా తిప్పేసుకొని వేడివేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకొని, లేకపోతే ఏదైనా చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ లేకపోతే బాయిల్డ్ ఎగ్స్తో కానీ ఈ పప్పుచారు తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రకంగా పప్పుచారుని ట్రై చేయండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. మనం ఎక్కువ కూడా పసుపు ఎక్కువ వాడేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయల కారం మనకు మంచిది, ఎందుకంటే గ్రీన్ చిల్లీలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. So better to use green chilli more than red chilli powder, because green chilli itself having plenty of antioxidants which are very good for our health. That's why better to use whatever useful for us. Okay, try this recipe, definitely you will enjoy. Please subscribe to my channel and share my videos and like my videos. Thanks for watching. See you with another recipe. Bye.